Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ని ఇప్పుడు 99 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో వీటికి సంబంధించిన పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటుగా రీజనింగ్ సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేటువంటిది ఇప్పుడు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. అండ్ గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఇప్పటికీ మనం లాంచ్ చేసాం. చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో 299 రూపీస్కే దీన్ని అందించడం జరుగుతుంది. దీనిలో మీకు ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. టాపిక్ వైజ్గా డేట్ వైజ్ అయితే టెస్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇంక ఇవే కాకుండా చాలా కోర్సెస్ తీసుకురావడం జరిగింది. గ్రూప్ 1కి సంబంధించిన 5 గ్రాండ్ టెస్టులు కావచ్చు, ఇంకా వివిధ రకాల సబ్జెక్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు అండ్ వీడియో క్లాసెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఐబీపీఎస్ నుంచి ఆర్ఆర్బీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. 9995 పోస్టులతో మనకు ఐబీపీఎస్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలా మంచి నోటిఫికేషన్ ఇది. సో వీటికి సంబంధించి మనకు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్లో ఉన్నటువంటి పోస్టులు కావచ్చు, అదేవిధంగా ప్రగతి గ్రామీణ బ్యాంక్ కావచ్చు అండ్ తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో ఉన్నటువంటి పోస్టులు అయితే భర్తీ చేస్తారు. మీరు డిగ్రీ అర్హతతోటి వీటికైతే అప్లై చేసుకోవచ్చు. దీనిలో మనకు ఆఫీసర్ స్కేల్ 3కి సంబంధించిన పోస్టులు కావచ్చు, ఇంకా సీనియర్ మేనేజర్కి సంబంధించిన పోస్టులు కావచ్చు, ఇంకా ఆఫీసర్ స్కేల్ 2కి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించి మనకు పోస్టును అనుసరించి 18 to 28 years కొన్ని పోస్టులకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు, కొన్ని 30 years ఇట్లా ఈ రకంగా అయితే ఉంది. సో దీనికి సంబంధించినటువంటి ఈ పేపర్ క్లిప్ని మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు మనకు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా సిలబస్ మనకు జనరల్ అవేర్నెస్ కావచ్చు, ఆప్టిట్యూడ్, అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి కావచ్చు, రీజనింగ్కి సంబంధించినటువంటి క్వశ్చన్లు అయితే ఉంటాయి. సో దీనికి సంబంధించి మీకు కంప్లీట్ వివరాలతో వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేసి ఎక్కువ మంది కామెంట్ చేసినట్లయితే నేను రేపు లేదా ఎల్లుండి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతోటి అండ్ సిలబస్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా దీని యొక్క ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి వాటిపైన కూడా వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కావాలనుకున్నవారు లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ 1 పరీక్షలో జోక్యం చేసుకోలేమంటూ ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. అప్పీల్ను తిరస్కరించినటువంటి హైకోర్టు. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఈ నెల 9న జరగనున్నటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహణలో జోక్యం చేసుకోలేమంటూ శుక్రవారం మనకు హైకోర్టు అయితే తేల్చి చెప్పింది. అన్ని ఏర్పాట్లు పూర్తయి ఆదివారం పరీక్ష జరగనున్నటువంటి నేపథ్యంలో వాయిదా వేయలేమని పేర్కొంది. కేవలం కొందరి కోసం ఎక్కువ మంది ప్రయోజనాలను దెబ్బతీసేలా ఉత్తర్వులు జారీ చేయలేమని చెప్పేసి ఇక్కడ మనకు హైకోర్టు స్పష్టం చేసినట్టు చూడవచ్చు. సో కొంతమంది గ్రూప్ 1 ప్రిలిమ్స్ను వాయిదా వేయాలని చెప్పేసి కోర్టులో కేసు వేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు హైకోర్టు అయితే సో ఈ టైంలో పరీక్షను వాయిదా వేయలేమని చెప్పేసి ఇక్కడ తీర్పునిచ్చినట్లుగా గ్రూప్ 1కి సంబంధించిన ఒక అప్డేట్ జరగవచ్చు. సో సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే రేపు గ్రూప్ 1 ప్రిలిమ్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. అరగంట ముందు గేట్లు మూసివేత అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్రంలో 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి సంబంధించి రేపు మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే జరగబోతుంది. ఉదయం 10:30కి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. 10 o'clockకే సో గేట్లు మూసివేస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఏదైతే సెంటర్కి సంబంధించి మీరు 10 o'clock before చేరుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీ యొక్క సెంటర్ ఎక్కడ ఉందో తెలుసుకుని ఎర్లీగా వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనకు టోటల్గా 4,03,000 మంది అయితే ఎగ్జామ్ రాయబోతున్నారు. సో జాగ్రత్తగా మీ యొక్క సెంటర్స్ను ఒక 1 అవర్ బిఫోరే చేరుకునేటువంటి విధంగా మీరైతే ప్లాన్ చేసుకోండి. హరిబరీగా వెళ్ళకండి. సో చాలా రోజుల నుంచి మీరు కష్టపడి చదివి ఉంటారు కనుక మీరు టెన్షన్గా వెళ్ళడం వల్ల ఎగ్జామ్ కూడా కరెక్ట్గా అటెంప్ట్ చేయలేరు. సో బిఫోర్ ఒక 1 అవర్ అక్కడ ఉండే విధంగా మీరు చూసుకుంటే 9 or 9:15 వరకే మీ యొక్క సెంటర్ దగ్గర ఉండే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆ ఖాళీలను కూడా డిఎస్సితో జత చేయాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. డిఈడ్ బీఈడ్ అభ్యర్థుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో లక్షల మంది నిరుద్యోగులకు న్యాయం జరగాలంటే టీచర్ ప్రమోషన్ల ద్వారా ఏర్పడేటువంటి ఖాళీలను డిఎస్సిలోనే జత చేయాలని డిఈడ్ బీఈడ్ అభ్యర్థుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి ఇక్కడ శుక్రవారం ఒక ప్రకటనలో తెలియజేసినట్టు చూడవచ్చు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి ద్వారా 20,000 టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారని తెలిపారు. సో గత ప్రభుత్వం జారీ చేసినటువంటి 5,089 టీచర్ పోస్టులకు మరో 6,000 మాత్రమే జత చేసి 11,062 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేశారని పేర్కొన్నారు. సో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా జిల్లాలో లేవని, సో ఎస్జిటి పోస్టులు కూడా చాలా జిల్లాలో స్వల్పంగా ఉన్నాయని చెప్పేసి పేర్కొన్నట్లు ఇక్కడ జరిగింది. ఇప్పుడు ఏదైతే మనకు ప్రమోషన్స్ జరుగుతున్నాయి కదా, సో దీంట్లో వచ్చినటువంటి ఖాళీలను కూడా ఇప్పుడు ఉన్నటువంటి డిఎస్సిలో జత చేయాలని చెప్పేసి కోరుతున్నట్లుగా ఒక అప్డేట్ జరగవచ్చు. సో నేటి నుంచి టీచర్ల బదిలీలు పదోన్నతులు అంటే ఇక్కడ జరగవచ్చు. మల్టీ జోన్ 1, 2ల వారీగా షెడ్యూల్ జారీ. జోన్ 1లో ఈ నెల 22కు అండ్ జోన్ 2లో ఈ నెల 30వ తేదీ వరకు పూర్తి చేసే విధంగా ఇక్కడ షెడ్యూల్ చేసినట్టుగా ఒక అప్డేట్ అయితే మనం ఈనాడు న్యూస్ పేపర్లో చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించినట్లయితే ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన దానిపైన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది కలిపి అందించడం జరుగుతుంది. గత 4 to 5 years నుంచి మనం కంటిన్యూస్గా ఈ వీడియోని అయితే చేస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా డి జితేందర్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. So Telangana vigilance and enforcement director జనరల్గా మనకు డి జితేందర్కు పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో డీజీపీ హోదా కలిగిన ఆయన ప్రస్తుతం హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా అయితే ఉన్నారంట. సో ఇంతకుముందు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా పనిచేసినటువంటి రాజీవ్ రతన్ ఇటీవలే గుండెపోటుతో మరణించడంతో ఆ స్థానంలో ఖాళీ ఏర్పడినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దానికి సంబంధించి ఇక్కడ ఇతనికి బాధ్యతలు అప్పగిస్తున్నట్లే మనకు తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ శాంతి కుమార్ గారైన ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఈ విజిలెన్స్ అనేటువంటిది మనకు రాజ్యాంగబద్ధ సంస్థనా కాదా అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 7% కాదు 7.2% అంటే ఇక్కడ చూడవచ్చు. 2024-25 వృద్ధి రేటు అంచనాలు పెంచినటువంటి ఆర్బీఐ చాలా ఇంపార్టెంట్. మనకు అంతకుముందు 7% అని చెప్పింది, ఇప్పుడు 7.2 అని చెప్తుంది, గుర్తుంచుకోండి. సో ప్రైవేట్ వినియోగం కావచ్చు, గ్రామీణ గిరాకీ పెరగడం వల్లే సో ఇది పాసిబుల్ అయిందని చెప్పేసి చెప్తున్నారు. సో వరుసగా 8వసారి కీలక రేట్లలో మార్పు లేదని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వరుసగా 8వ ద్వైమాసిక పరపతి విధాన కమిటీ సమావేశంలోని కీలక రేట్లను యథాతథంగానే ఉంచింది. 2022 మే తదుపరి 250 బేసిక్ పాయింట్ల మేర పెంచి రెపో రేటును 6.5%గా చేసినటువంటి ఆర్బీఐ 2023 నుంచి అందులో మార్పు చేయలేదు. అంటే ఇప్పుడు రెపో రేట్లో ఎటువంటి మార్పు లేదు, మళ్ళీ 6.5గానే ఉన్నట్లు గుర్తుంచుకోండి. సో రెపో రేట్ అంటే ఏంటిది, అదేవిధంగా రివర్స్ రెపో రేట్ అంటే ఏంటిది మీరు కింద కామెంట్ చేయండి. నేను లాస్ట్ వీడియోలో మీకు ఇది ఎకానమీకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ చెప్పేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని మీద మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు రానున్నటువంటి పోటీ పరీక్ష ఏదో ఒక పరీక్షలో కంపల్సరీ. అంటే ఇక్కడ మనకు రెపో రేట్ అనేటువంటి వార్తలు ఉంది కనుక దాని మీద డెఫినేషన్ పైన పరంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక వృద్ధి రేటు పరంగా ఇక్కడ చూసినట్లయితే 7 నుంచి 7.2కు పెంచినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే వరి సాగు ఉత్పత్తిలో తెలంగాణ నెంబర్ 1 ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో 220 వెరైటీల వరి మంత్రి తుమ్మల అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సన్నకారు సాగుకు ప్రోత్సహిస్తున్నాం, బియ్యం ఎక్స్పోర్ట్లో ఇండియానే టాప్, ఎగుమతులు పెంచడానికే గ్లోబల్ రైస్ సమ్మిట్, రాష్ట్రంలో రైస్ ఇండస్ట్రీని విస్తరిస్తాం ఉత్తమ్ కుమార్ చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్లో మనకు ప్రపంచ వరి సదస్సు అనేటువంటిది తాజ్ కృష్ణ హోటల్లో అయితే జరుగుతుంది. సో దీనిలో భాగంగా మనకి ఇక్కడ కొన్ని విషయాలు అయితే చూడవచ్చు. ఇది 2 డేస్ అయితే జరుగుతుంది. 30 దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధి దీనిలో పాల్గొనబోతున్నారు. మనం ఆల్రెడీ గత 2 డేస్ నుంచి చూస్తున్నాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. సో వరి సాగు కావచ్చు ఉత్పత్తిలో దేశంలోనే తెలంగాణ అగ్రగామిగా ఉందని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి అయినట్టు మనకు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ చెప్పడం జరిగింది. రాష్ట్రంలో సన్నకారు సాగుకు ప్రోత్సాహం అందిస్తున్నామని చెప్పేసి కూడా తెలిపినట్టు చూడవచ్చు. సో హైదరాబాద్లోని మనకు తాజ్ కృష్ణ హోటల్లో 2 రోజుల పాటు జరిగే గ్లోబల్ రైస్ సమ్మిట్ అనేటువంటిది నిన్న మనకు ప్రారంభం కావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇరిగేషన్ అడ్వైజర్గా ఆదిత్యనాథ్ దాస్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో నీటిపారుదల శాఖ అడ్వైజర్గా మనకు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆదిత్యనాథ్ దాస్ను రాష్ట్రం నియమించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మరొక నియామకం కూడా ఇక్కడ గుర్తుంచుకోండి. నియామకాలు మన తెలంగాణకు సంబంధించి ఏమైనా నియామకాలు ఉన్నట్లయితే వాటిని స్పెషల్గా గుర్తుంచుకున్నట్టు ప్రయత్నం చేయండి, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కరీంనగర్ మహిళ అగ్ని పర్వతారోహణ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో సాహసోపేత పరిశోధన, వివిధ నమూనాల సేకరణ IIRS ISRO ప్రాజెక్టులో భాగంగా చూడవచ్చు. సో భారతదేశ చరిత్రలో మరో అరుదైనటువంటి ఘటన ఆవిష్కృతమైంది. ఆసియా ఖండంలోనే ఏకైక అగ్నిపర్వతం అయినటువంటి అండమాన్ నికోబార్ దీవిలో ఉండేటువంటి బారెన్ ఐలాండ్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ప్రీవియస్లో అడిగింది గుర్తుంచుకోండి. సో ఈ అగ్నిపర్వతంపై మొదటిసారిగా ఇద్దరు మహిళలు అడుగుపెట్టడం ద్వారా ప్రపంచ చరిత్రలో అగ్నిపర్వతంపై అడుగుపెట్టినటువంటి మహిళలుగా చరిత్రకెక్కారు. సో ఆ ఇద్దరిలో ఒకరు మహమ్మద్ పర్వీన్ సుల్తాన్ అని చెప్పేసి మన తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి కావడం గమనార్హం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు, గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో అక్కడ కొన్ని వీళ్ళు నమూనాలు సేకరించారట. సో ఇక్కడ మనం చూసినట్లయితే Indian Institute of Remote సెన్సెస్ అండ్ అదేవిధంగా డెహ్రాడూన్ ఇస్రో వారి ప్రత్యేక పరిశోధన ప్రాజెక్టులో భాగంగా డాక్టర్ మమతా చౌహాన ప్రధాన శాస్త్రవేత్త సారథ్యంలో సో వివిధ రంగాల పరిశోధకుల బృందంలో ఒకరిగా మనకు ఈ కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి కోతిరాంపూర్ ప్రాంతానికి సంబంధించినటువంటి మహమ్మద్ పర్వీన్ సుల్తానా పాల్గొనడం జరిగిందనమాట. సో మరొక వ్యక్తి ఇక్కడ ఈ పరిశోధనలో భాగంగా ఒకరు మన కరీంనగర్కి సంబంధించిన వ్యక్తి అయితే మరొకరు వచ్చేది ఇక్కడ మమతా చౌహాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అగ్నిపర్వతంపై మొదటిసారిగా మహిళలు అడుగుపెట్టడం ద్వారా చారిత్రాత్మక దృశ్యం ఆవిష్కృతమైందని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ఉన్నారు కనుక గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే భారత్కు కాంస్యం అంటే ఇక్కడ జరగవచ్చు. International shooting sports federation world cup అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇది జరుగుతున్న వేదిక గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇది జర్మనీ వేదికగా జరుగుతుంది. So international shooting sports federation world కప్లో భారత్ ఖాతాలో మరో పథకం చేరిందనమాట. సో జర్మనీలో జరుగుతున్నటువంటి ఈ గేమ్లో మనకు 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో సరబ్జోత్ సింగ్ నిన్న మనం చూసాం, ఇది స్వర్ణం సాధించగా. సో నిన్న మహిళల షూటింగ్లో సిఫ్ట్ కౌర్ బ్రాంజ్ మెడల్ను కైవసం చేసుకున్నట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఇక్కడ సిఫ్ట్ కౌర్ అదేవిధంగా ఈ సరబ్జోత్ సింగ్ అనేటువంటి పర్సన్ కూడా నిన్న స్వర్ణ పతకం గెలుచుకోవడం జరిగింది. ఇవి గుర్తుంచుకోండి. ఇది జరుగుతున్న వేదిక చాలా ఇంపార్టెంట్, జర్మనీ వేదికగా ఈ టోర్నమెంట్ జరుగుతుంది, అట్లా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఆల్రెడీ నిన్న దీన్ని మనం చూసాం. సో భారత ఫుట్బాల్ కెప్టెన్ సునీల్ ఛేత్రి అంతర్జాతీయ కెరీర్కి అయితే వీడ్కోలు పలికారు. సో నిన్న జూన్ 6న జరిగినటువంటి ఫీఫా ప్రపంచ కప్ క్వాలిఫైయర్స్లో భారత్ కువైట్ మధ్య జరిగినటువంటి మ్యాచ్ అనేది ఇది చివరి మ్యాచ్గా అయితే మనం చూడవచ్చు. నేను ఆల్రెడీ మనం దీన్ని చూసాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కృత్రిమ మేధాలో సరికొత్త ఆవిష్కరణ చేసినటువంటి అగ్రగామి 100 అంకురాల జాబితా నిన్న మనకు టెక్నాలజీ పయనియర్స్ 2024 పేరిట ఒక జాబితా అయితే మనకు ప్రపంచ ఆర్థిక వేదిక అనేటువంటి రిలీజ్ చేసింది. సో దీనిలో మనకు భారతదేశం నుంచి 10 అయితే ఉన్నాయి. సో దానిలో మన తెలంగాణ ప్రాంతం నుంచి కూడా ఒకటైతే ఉండడం జరిగింది. ఇది మనకు నెక్స్ట్ వేవ్ అనేటువంటి సంస్థ ఉన్నట్లు కూడా మనం నిన్న చూసాం. లండన్కు చెందినటువంటి క్వాకరెల్లి సైమన్స్ 2024 జూన్ 5న మనకు వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్ 2025కు సంబంధించినటువంటి జాబితాను అయితే వీళ్ళు రిలీజ్ చేశారు. సో దీనిలో మనకు ప్రపంచంలో 150 అత్యుత్తమ విశ్వవిద్యాలయాల్లో మనకు భారతదేశం నుంచి ఐఐటి బాంబే కావచ్చు, ఐఐటి ఢిల్లీ అనేటువంటి చోటు సంపాదించుకోవడం జరిగింది. ఇవి గుర్తుంచుకొని అమెరికాకు చెందినటువంటి Massachusetts institute of technology అనేది అత్యుత్తమ విశ్వవిద్యాలయంగా 13వసారి నిలిచిందనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. అది ఏ దేశానికి సంబంధించింది గుర్తుంచుకోండి, అమెరికాకు సంబంధించి 13వసారి ఫస్ట్ ప్లేస్లో ఉందంట. ఇంకా తెలంగాణకు చెందినటువంటి అర్జున్ ఇరగేషి ఫిడే ర్యాంకింగ్లో మనకు 5వ స్థానాన్ని అయితే సాధించడం జరిగింది. సో లైవ్ రేటింగ్లో ఇతడు 2769.7 పాయింట్లతో ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుత ర్యాంకింగ్లో మనకి ఇక్కడ చూసినట్లయితే మాగ్నస్ కార్లసన్ అనేటువంటి వ్యక్తి ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతుండగా, సో నెక్స్ట్ వచ్చేసి నకామురా అమెరికాకు సంబంధించిన పర్సన్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. సో మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి అర్జున్ ఇరగేషి ఫిఫ్త్ ప్లేస్లో ఉండడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఇది ఆల్రెడీ మనం చూసినాం, అంతరిక్ష కేంద్రంలో సునీత డ్యాన్స్ అంటూ చూడవచ్చు. సో మనకు మూడోసారి సునీత విలియమ్స్ అంతరిక్షంలోకి చేరుకోవడం జరిగింది. సో భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ అంతరిక్ష అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధన కేంద్రంలోకి ప్రవేశించినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆమెతో పాటు మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ కూడా సో ప్రయాణించి బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌక ద్వారా సో విజయవంతంగా వీళ్ళు దానిలోకి చేరుకున్నట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి, ఎన్నిసార్లు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఇక్కడ స్టార్ లైనర్ అనేటువంటి వ్యోమనౌక ద్వారా ఫస్ట్ టైం అమెరికా వీళ్ళను పంపించడం జరిగిందనమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.